Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరత్చంద్ర వాళ్ళ ఇంట్లో అందరూ డిన్నర్ చేస్తూ ఉంటే డిన్నర్కి కావాల్సిన అన్ని డిషెస్ నక్షత్రానే ప్రిపేర్ చేసింది అని చెర్రీ చెప్పడంతో ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. నక్షత్ర కంప్లీట్గా మారిపోయి చెర్రీని ఏవండి అని పిలుస్తూ నేను మీకు వడ్డిస్తాను అని చెప్పి చెర్రీని ప్రేమగా చూసుకుంటుంటే అపూర్వ గోరింటాకు పిన్ని ఒకరి మొహం ఒకరు చూసుకొని షాక్లో ఉండిపోతారు. అయినా ఇప్పుడేం చూశారు, రేపొద్దున్న ఎవ్వరూ మార్నింగ్ త్వరగా లేవకండి, నా నక్షి డార్లింగే లేచి ముగ్గు వేసి అందరికీ కాఫీ ఇచ్చి టిఫిన్ కూడా చేస్తుంది అని అంటాడు చెర్రీ. శరత్చంద్ర, చెర్రీ ఏదో అనుకున్నాను, నువ్వు మొదట్లో నా భార్య నేను మార్చుకుంటాను అని చెప్తే ఏదో అనుకున్నాను, నా కూతుర్ని ఇంత సాంప్రదాయబద్ధంగా మారుస్తున్నావు, నిజంగా నువ్వు హ్యాట్స్ ఆఫ్ రా అని అంటారు శరత్చంద్ర. అయ్యో దాందేముంది మావయ్య అని అందరూ కలిసి హ్యాపీగా భోజనం చేస్తూ ఉంటే అదే టైంకి కరెక్ట్గా ఏదో చిన్న సౌండ్ వచ్చినట్టు అనిపిస్తుంది అపూర్వకి. ఏంటి ఇందాకటి నుండి కబోర్డ్ ఏదో సౌండ్ వస్తుంది అని డిన్నర్ అయిపోయిన తర్వాత కబోర్డ్ని ఓపెన్ చేసి చూడగానే అక్కడ శివ కనబడతాడు. ఒక్కసారిగా అపూర్వ అయితే షాక్లో ఉండిపోతుంది. ఇంకా శరత్చంద్ర, చెర్రీ అందరూ షాక్లో ఉండిపోతారు. ఇదేంటి శివ, శివ నువ్వేంటి ఇక్కడ అని అడుగుతాడు చెర్రీ. బావా అది కాదు బావా అని అనేలోపు ఎవడ్రా నీకు బావా అని చెప్పి అపూర్వ శివ చెంప పగలగొడుతుంది. ఒక్కసారిగా శివ కింద పడిపోతాడు. ఏరా ఎవరు లేని టైం చూసుకొని దొంగతనం చేద్దామని వచ్చావా, ఏం దోచుకుపోదామని వచ్చావురా ఇంటికి, వీణ్ణి ఇలా కాదు పిన్ని వెళ్ళి చైరు తాళ్ళు తీసుకురా వీణ్ణి కట్టేస్తానని చెప్పి ఇంకా అలా శివాని చైర్కి కట్టేస్తుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా గగన్ భూమి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హ్యాపీగా డిన్నర్ చేస్తూ ఉంటే ఇంకా గగన్ భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్, మీ అమ్మకి ఎంత ప్రేమ ఉందో భూమికి కూడా నీపై అంతే ప్రేముంది అని చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ప్రేమగా భూమి వైపు చూస్తాడు. అవును ఇంతకీ శివ రాలేదేంటి డిన్నర్కి అని అడుగుతాడు గగన్. ఏమో బావా, వాడు రూమ్లో లేడు, ఎంత వెతికినా కనిపించట్లేదు, కిందకి రమ్మందామంటే ఫోన్ కూడా తీసుకువెళ్ళిపోయాడు అని అంటారు. ఏంటి ఫోన్ కూడా తీసుకువెళ్ళాడా, ఏం జరుగుతుంది అని ఆలోచిస్తుందన్నమాట భూమి. అలా ఇంకా కిచెన్లోకి వచ్చాక శారద భూమినే గగన్ చిన్ననాటి సిరిమువ్వ అని తెలుసుకొని పాపం ఎమోషనల్గా హక్ చేసుకొని హ్యాపీగా ఫీల్ అయ్యే టైంకి అప్పుడు కరెక్ట్గా ఇంకా బిందు అయితే భూమికి కాల్ చేస్తుంది. ఇంకా వెంటనే అలా భూమి, ఇదేంటి బిందు ఈ టైంలో కాల్ చేస్తుందని కాల్ లిఫ్ట్ చేయగానే నన్ను వదిలేయండి, నేను దొంగతనానికి రాలేదు అని శివ గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా ఇంకా భూమి అండ్ గగన్ ఇద్దరు షాక్లో ఉండిపోతారనమాట. వెంటనే అలా ఇంకా గగన్ అయితే అంటే శివ ఆ అపూర్వ వాళ్ళ ఇంట్లో ఉన్నాడా అని చెప్పి ఇంకా అలా గగన్ స్పీడ్గా బయలుదేరతాడు. భూమి కూడా అలా బయలుదేరాలని రూమ్ నుండి బయటికి వస్తూ ఉంటే ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఎందుకంటే అక్కడ శివ నోట్బుక్ ఓపెన్ చేసి చూడగానే అందులో శివ లవ్స్ బిందు అని రాసి ఉంటుంది. ఒక్కసారిగా భూమి అయితే షాక్లో ఉండిపోతుంది. ఇదేంటి, శివ శివ బిందుని లవ్ చేస్తున్నాడా? లేదు, ఇది నిజమా అబద్ధమా అని కన్ఫ్యూజ్ అవుతుందన్నమాట భూమి. ఇంకా అలా మళ్ళీ శివాని ఎక్కడ చంపేస్తారు, లేకపోతే ఈ టైంకి అపూర్వ వాళ్ళ ఇంటికి ఎందుకు శివ వెళ్తాడు అంటే బిందు కోసమే వెళ్ళాడా అని కన్ఫర్మ్ చేసుకొని ఇంకా భూమి కూడా అలా గగన్కి తెలియకుండా అపూర్వ వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా శివాని చైర్కి కాళ్ళు చేతులు కట్టేసిన అపూర్వ ఇంకా షాక్ని తీసుకొస్తుందన్నమాట. తీసుకొచ్చి వైర్స్ అన్నిటిని చూస్తూ, రేయ్ నిజం చెప్పు, ఎందుకొచ్చావో నిజం చెప్పు, చెప్తే నిన్ను ప్రాణాలతో వదిలేస్తా, చెప్పలేదనుకో నీకు ఇక్కడే మతిస్థిమితం పోగొట్టి పైకి పంపిస్తా అని చెప్పి కళ్ళల్లో ఆ కరెంట్ షాక్ని ఆ వైర్స్ని పెట్టాలి అని చెప్పి తీసుకువస్తూ ఉంటుందన్నమాట. ముందు ముందుకి తనైతే ఇంకా అలా కరెక్ట్గా శివాకి షాక్ పెట్టాలని వస్తూ ఉంటే అపూర్వపై ఒక పెద్ద కర్ర పడుతుంది. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయి అలా చూసేసరికి అక్కడ ఉండేది ఎవరో కాదు, గగన్. గగన్ అలా ఇంకా చూస్తూ ఉంటాడనమాట అపూర్వ వైపు. ఏంటి, ఏం చేస్తున్నారు మీరు శివాని అని అడుగుతాడు. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఇంకా అలా పాపం శివ దగ్గరికి వచ్చి శివాని విడిపిస్తాడనమాట గగన్. ఇంకా వెంటనే శివ గగన్ని హక్ చేసుకుంటాడు. శివ, ఎందుకొచ్చావు శివ, మనుషులా ఉండని ఇంటికి ఎందుకొచ్చావు అని అడుగుతారు. ఏయ్ గగన్, ఏంటి వాడు ఇంటికొచ్చి తప్పు చేశాడు, ఇప్పుడు నువ్వేమో వాడిని సమర్థిస్తూ వాడిని ఇంత ఇంతలా వెనకేసుకొని వస్తున్నావా, మా ఇంటికి వచ్చి మమ్మల్ని చంపేస్తాను అని బెదిరిస్తున్నావా, నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు అని అనేసరికి, చూడు నువ్వు నన్ను నా బామ్మర్దిని ఏమీ చేయలేవు, ఎందుకంటే శివ మా ఇంటికి కాబోయే అల్లుడు అని అంటాడు గగన్. ఒక్కసారిగా షాక్లో అయితే ఉండిపోతాడనమాట. వెంటనే శివ భవ అని అంటారు. అవును శివ, ఎప్పుడైతే నువ్వు పూరి మనసులో ఉన్నావని నేను తెలుసుకున్నానో అప్పుడే గట్టిగా ఫిక్స్ అయ్యాను నిన్ను మా ఇంటి అల్లుడిగా తీసుకువెళ్ళాలి అని. అలాంటిది నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు శివ? షట్, పద పద వెళ్దాం అని అనేసరికి, ఆగండి, వాడెందుకు వచ్చాడో తెలుసుకోకుండా బయటికి పంపించే ఆలోచన లేదు. ఏ ఏం పట్టుకుపోవడానికి వచ్చాడు, ఎవరిని కలవడానికి వచ్చాడు, ఆ విషయాలు తెలుసుకొనే పంపాలి అని అంటుంది అపూర్వ. ఎందుకు వచ్చాడో నేను చెప్తాను అని అంటుంది భూమి. ఒక్కసారిగా స్టెప్స్ పై నుండి భూమి దిగిరావడం చూడగానే షాక్లో ఉండిపోతారనమాట అందరూ. ఇంకలా శరత్చంద్ర కూడా చూస్తూ ఉంటాడు భూమి వైపు. ఇంక భూమి అలా కిందకి దిగి వస్తూ, ఏంటా పూర్వ, నీకేం కావాలి, ఎందుకు వచ్చారో కావాలి అంతే కదా, చెప్తాను, నేను చెప్తాను. ఎందుకంటే నా తమ్ముడు ఈ ఇంట్లో నేను పంపిస్తేనే వచ్చాడు అని అంటుంది. ఒక్కసారిగా శివ షాక్ అయిపోతాడు. ఇంకందరూ చూస్తూ ఉంటారు. ఏంటి నువ్వు పంపించావా, నువ్వెందుకు పంపించావు అని అడుగుతుంది నక్షత్ర. ఎందుకంటే పోయినసారి నేను ఇక్కడికి వచ్చినప్పుడు నా హ్యాండ్ బ్యాగ్ ఒకటి మర్చిపోయాను, అందులో నాకు ఇష్టమైన బ్యాంగిల్స్ ఉన్నాయి, అవి ఇంత అర్ధరాత్రి నేను తీసుకోలేను కాబట్టి నా తమ్ముడు శివాని పంపించాను. వాడేమో తింగరోడు, ఇక్కడికి వచ్చి ఆ విషయం చెప్పకుండా దొంగలా దాక్కున్నాడు, వాణ్ణి మీరు పట్టుకున్నారు. రే శివ, ఈ విషయం ముందే నాతో చెప్తే నేనే ఫోన్ చేసేదాన్ని కదా అని అంటుంది భూమి. ఇంకా పాపం శివ భూమి వైపు చూస్తూ ఉంటాడు. అర్థమైంది కదా, నా తమ్ముడు ఏమీ దొంగతనానికి రాలేదు, నేను పంపిస్తేనే వచ్చాడు. బావా పద శివాని తీసుకువెళ్దాం అని చెప్పి ఇంకలా శివాని అండ్ గగన్ని అక్కడి నుండి తీసుకువెళ్ళిపోతుంది భూమి. ఇంకలా భూమి వెళ్ళిపోగానే, చూసావా బావా భూమి ఎంత చాకచక్యంగా వాడిని తీసుకెళ్తుందో, వాడు కావాలనే ఇంటికొచ్చాడు బావా అని అంటుంది అపూర్వ. అపూర్వ ఎందుకు వస్తాడు, అయినా ఆ గగన్ గాడు వాడిని బాగానే చూసుకుంటున్నాడంట కదా, వాళ్ళ ఇంట్లో ఏదో పెళ్లి సంబంధం కూడా కుదిరిందంట కదా, అలాంటప్పుడు వాడి ఇంటికి ఎందుకు వస్తాడు, మనమే తప్పుగా అనుకుని ఉంటాం, ఇంకా ఈ విషయాల గురించి వదిలేయండి అని తన రూమ్లోకి వెళ్ళిపోతాడు శరత్చంద్ర. అపూర్వ మాత్రం సంథింగ్ is wrong, వాడైతే అది చెప్పిన కారణానికి రాలేదు, ఏదో ఉంది. ఆ రోజు బుర్కాలో బిందు కోసం వచ్చింది వీడేనా, వీడు కాదా అని ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా గగన్, శివ, భూమి ఇంటికి రీచ్ అవుతారు. దెబ్బలతో ఉన్న శివాని చూసి పూరి అండ్ శారద ఒక్కసారిగా షాక్ అవుతారు.
శివ ఏమైంది అని అడుగుతుంది పాపం పూరి. ఇంకా అలా తను కూడా శివ ఏమైంది శివ, ఎందుకు ఇలా ఉన్నావని చెప్పి శారద అడుగుతుంది. అవును శివ, నువ్వు అసలు ఆ ఇంటికి ఎందుకు వెళ్ళావు? నిన్న ఆ ఇంటికి నిజంగా భూమి పంపించిందా అని అంటారు. అవును బావా, నేనే పంపించాను అని అంటుంది పాపం భూమి. ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు, ఇంకొకసారి ఇలా చేయొద్దు భూమి అని ఇంకలా గగన్ లోపలికి వెళ్ళిపోతాడు. శివాని తీసుకొని పాపం పూరి శివాకి ప్రేమగా ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది. అదంతా గమనించిన శివ, లేదు నేను ఈ ఇంటి అల్లుణ్ణి అని నాకు బావ చెప్తున్నాడు, అసలు ఎవరిది నిజమైన ప్రేమ? నన్ను వదిలేస్తాను, నా ప్రాణాలు పోతాయి కాబట్టి నేను నిన్ను పెళ్లి చేసుకోను అని తెగేసి చెప్పిన బిందుది అసలైన ప్రేమ, లేకపోతే ఎప్పటి నుండో నన్ను ప్రేమిస్తూ డైరెక్ట్గా ప్రేమని నాకు చెప్పకుండా వాళ్ళన్నయ్యకి చెప్పిన బిందుది పూరిది నిజమైన ప్రేమ? నేను ప్రేమించింది బిందునే, కానీ పూరినే నన్ను బాగా అర్థం చేసుకుందని నాకు అనిపిస్తుంది. కానీ నేనేది తేల్చుకోలేకపోతున్నాను. నాకు బిందు కరెక్టో పూరి కరెక్టో నాకు అర్థం కావటం లేదు అని ఇంకా అలా చూస్తూ ఉండిపోతాడనమాట శివ. ఇంకా భూమి అదంతా దూరం నుండి గమనిస్తూ శివ పూరి ప్రేమ చూసైనా ఖచ్చితంగా పూరిని అర్థం చేసుకుంటాడు. బిందు వాడికి కరెక్ట్ కాదని నేను చెప్పినా వినకూడదు, ఎందుకంటే ప్రేమలో ఎప్పుడైనా కల్మషం ఉండకూడదు, వాడంతట వాడే తెలుసుకోవాలి అని ఇంకలా దూరం నుండి చూస్తూ ఉండిపోతుంది భూమి. ఇది ఇలా ఉండగా చెర్రీ నక్షత్ర దగ్గరికి వస్తాడు. నక్షి డార్లింగ్, వావ్, ఇవాళ పర్ఫార్మెన్స్ హిరగదీసేశావు, నిజంగా I'm very proud of you darling అని అంటారు. చూడు, నువ్వు చెప్పినవన్నీ చేశాను కదా, కాబట్టి నా వీడియోని డిలీట్ చెయ్యి అని అంటుంది నక్షత్ర. అయ్యో, అది నాకు చాలా విలువైన వీడియో, ఆ వీడియోని నేనెందుకు డిలీట్ చేస్తాను? ఇప్పుడు చేయను, తర్వాత చేస్తాను, నువ్వు ఏమైనా అనుకో అని ఇంకలా వెళ్తుంటే ఛీ, వీడి నేను లోయలోకి తోసేసింది, వీడు వీడియో తీసుకున్నాడు, తీసుకోకపోయింటే ప్రశాంతంగా ఉండేదాన్ని. ఇప్పుడు ఆ వీడియోని డాడీకి చూపించాడంటే డాడీ నన్ను చంపేస్తాడు. డాడీ నన్ను చంపడం కంటే ఇదిగో ఇలా రోజు పనులు చేయడమే చాలా ఎక్కువ అని చెప్పి ఇంకా అలా భూమి నక్షత్ర అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నక్షత్రాన్ని ఆడుకుంటున్నందుకు చెర్రీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇది ఇలా ఉండగా కొన్ని డేస్ అయితే పాస్ అవుతాయి. ఇంకలా చెర్రీ అటు ఇటు తిరుగుతూ ఉంటే నక్షత్ర, వీడికి ఇలా కాదు, నేను చెప్పిందే చెయ్యాలి అని మనసులో అనుకుంటూ, ఏ చెర్రీ రా, వెళ్ళి షాపింగ్కి అన్ని పనులు చేసుకుందాం, సంక్రాంతి వస్తుంది కదా, షాపింగ్కి వెళ్ళాలి కదా, ఇవాళ నా ఖర్చంతా నువ్వే పెట్టుకోవాలి అని అంటుంది నక్షత్ర. ఏంటి నక్షి డార్లింగ్, జోక్ చేస్తున్నావా? నిన్ను మెయింటైన్ చేయడం నా వల్ల కాదు అని అంటారు. రేయ్, చిన్నప్పటి నుండి నన్ను మా డాడీనే పెంచాడు, నేను మా డాడీ డబ్బులే తిన్నాను. భర్తగా నన్ను పెంచాల్సిన బాధ్యత, నా ఖర్చులు చూసుకోవాల్సిన బాధ్యత నీదే కదా. ఓ, నీకు ఉద్యోగం లేదు కదా, మర్చిపోయాను. అలాంటప్పుడు మీ నాన్నలాగే నువ్వు కూడా ఈ ఇల్లరికంలోనే ఉంటావులే. అలాగే కదా, ముప్పై ఏళ్ళ నుండి మీ నాన్న కృష్ణప్రసాద్ మావయ్య కూడా ఈ ఇంట్లోనే ఇల్లరికం ఉండిపోయాడు. ఇప్పుడు నువ్వు కూడా ఈ ఇంట్లోనే ఇల్లరికం ఉంటావు, ఉండి హ్యాపీగా ఇక్కడికి వచ్చిన సొమ్ము తింటూ ఉంటావు అనేలోపు నక్షత్ర అని అంటాడు చెర్రీ. చెయ్యి పైకెత్తుతాడు. ఒక్కసారిగా అక్కడికి శరత్చంద్ర వచ్చి, రే చెర్రీ ఏం చేస్తున్నావురా, నా నక్షత్రాన్ని ఏం చేస్తున్నావు అని అడుగుతారు. మావయ్య తను చూడండి మావయ్య, ఎంత ఎంత నీచంగా మాట్లాడుతుందో అని అంటారు. డాడీ నేనేం తప్పు మాట్లాడాను డాడీ? చెర్రీని ఒక మంచి జాబ్ చూసుకోమంటున్నాను. ఎప్పుడు మనం డాడీ వాళ్ళ డబ్బులే తీసుకోవడం కాదు, మన బాధ్యత కూడా మనం తీర్చుకోవాలి. ఖచ్చితంగా డాడీకి నువ్వు కూడా చేదోడు వాదోడుగా ఉండాలి. నా ఖర్చులు చూసుకోవాల్సిన బాధ్యత నీదే అని చెప్పాను అంతే డాడీ. దానికి నాపై చెర్రీ సీరియస్ అవుతున్నాడు డాడీ అని అంటుంది నక్షత్ర. ఏం చెర్రీ, ఇప్పుడు నక్షత్ర చెప్పిన దానిలో తప్పేమైనా ఉందా? అయినా నీ బీటెక్ పూర్తయి ఎన్నేళ్ళయింది అది దేవుడికే తెలుసు. ఎప్పుడో బీటెక్ చేసి ఇప్పటి వరకు ఒక్క జాబ్ కూడా తెచ్చుకోలేదు. అలాంటప్పుడు నా కూతురు నిన్ను వేలెత్తి చూపితే ఎందుకు అరుస్తున్నావు, ఎందుకు తనపై కోప్పడుతున్నావు? తను చెప్పింది నిజమే కదా. నిజంగా నీకు ధైర్యం ఉంటే జాబ్ తెచ్చుకో, నా కూతురు ఖర్చులు నువ్వే చూసుకో, అప్పుడు మాట్లాడు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు శరత్చంద్ర. ఇంకా చెర్రీ చాలా కోపంగా, I mean మూడీగా ఇంటికి రీచ్ అవుతాడు. I mean Gagan ఆఫీస్కి వెళ్తాడు. గగన్ అలా ఇంకా చెర్రీ వైపు చూస్తూ ఉంటాడు. రే చెర్రీ, ఏంటి ఎప్పుడు డబ్బాలా వాగుతూనే ఉంటావుగా, ఇవాళేంట్రా సైలెంట్గా ఉన్నావు అని అడుగుతారు. ఏం లేదన్నయ్య అని అంటాడు. రేయ్ నీ మొహం ఇప్పుడు ఎందుకు ఎలా ఉందో చెప్పు, ఏదైనా ప్రాబ్లమా, నక్షత్రతో ఏదైనా అని అంటారు. అబ్బే అలాంటిదేమీ లేదు, కాకపోతే అని బాధపడుతూ ఉంటాడు. అన్నయ్య నేను ఎందుకు పనికిరానా అన్నయ్య, నాకు టాలెంట్ లేదా, అందుకే నాకు జాబ్ రాలేదా అని ఏడుస్తాడు చెర్రీ. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. వెంటనే గగన్, రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, నీకెందుకు టాలెంట్ లేదు, నువ్వే జాబ్ వద్దనుకుంటున్నావు, బిజినెస్ చేయాలనుకుంటున్నావు కదా అని అంటారు. అవునన్నయ్య కరెక్టే, కానీ నేను మా నాన్నలాగే ఇల్లరికం ఉంటున్నానని, నక్షత్రాన్ని కనీసం పెంచి పోషించడానికి కూడా నేను పనికిరానని నక్షత్ర అంటుంటే దాన్ని మా మావయ్య కూడా సమర్థిస్తున్నాడు. నాకు చాలా బాధగా ఉందన్నయ్య అని ఏడుస్తూ ఉంటాడు చెర్రీ. రే చెర్రీ, నువ్వేం బాధపడద్దురా, అయినా నీకు మంచి టాలెంట్ ఉంది, నీకు బిజినెస్ అంటే కూడా చాలా ఇష్టం కదరా, కాబట్టి నువ్వేం బాధపడద్దు. నా తమ్ముడికి నేను బిజినెస్ సెట్ చేస్తాను. నీకు ఏమంటే ఇంట్రెస్ట్? ఆర్ట్స్ కదా, నీతో ఒక మంచి మెన్స్ స్టైలిష్ వేర్ బొటిక్ని నేను పెట్టిస్తాను, నీకు ఒక మంచి బిజినెస్ని నేను పెట్టిస్తాను, అప్పుడు నిన్ను ఎవరు ఏమంటారో నేను కూడా చూస్తాను అని అంటారు. అన్నయ్య అని చెర్రీ గగన్ని హక్ చేసుకుంటాడు. ఇంకా గగన్ కూడా అలా చెర్రీ వైపు చూస్తూ, నువ్వు నా తమ్ముడివిరా, ఎప్పుడైనా ఆ సహాయం అందకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో, ఒంటరిగా భరించే కష్టాలు ఎలా ఉంటాయో నాకు తెలుసు, అందుకే నేనెవరిని కష్టపెట్టాలి అనుకోవటం లేదు, రా నీకు డబ్బులు ఇస్తాను అని ఇంకా చెర్రీకి దగ్గరుండి తనే బిజినెస్ని అయితే పెట్టిస్తాడనమాట గగన్. ఇంకా బిజినెస్ యొక్క ఇనాగరేషన్కి అపూర్వ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తారు. ఇంకా అలా పూరి, శివ అందరూ కూడా, భూమి వాళ్ళందరూ కూడా రీచ్ అవుతారు. అలా ఇంకా భూమి అండ్ గగన్ చేత్తోనే చెర్రీ మొత్తం రిబ్బన్ కట్ చేపిస్తాడు. గగన్ అండ్ భూమి వాళ్ళ చేత్తో కట్ చేసి లోపలికి వెళ్తారు. ఇంకా అలా అడుగు పెడతారనమాట, ఫస్ట్ అడుగు. అలా ఇంకా చెర్రీకి ఒక బిజినెస్ పెట్టించి చెర్రీ లైఫ్ని సెట్ చేస్తాడు గగన్. అదంతా చూసి ఇంకా అపూర్వ జలస్తో రగిలిపోతూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.